చంద్రి అప్పలమ్మతో మాట్లాడుతూ వుండగా ఎవరిదో ఏడుపు వినిపించింది. దబదబ గుద్దులు వినిపించాయి. చంద్రి భయంతో ఏంటిది? అంది. గది తలుపులు తెరుచుకున్నాయి. ఒక ఆడదాన్ని జుట్టు పట్టుకుని ఒకడు ఊడిన గోచీతో తూలుతూ లాక్కుని వస్తున్నాడు. మధ్య మధ్య కోపంగా విలాసంగా డొక్కలో తన్నుతున్నాడు. ఆమె తిడుతోంది సచ్చినోడూ, నీ జిమ్మడ నీ శార్థం పెట్ట అని. అప్పలమ్మ ఏమీ ఎరుగనట్టు చేపల్ని తరుగుతోంది. చంద్రి సహించలేకపోయింది. ఏంట్రా సచ్చినోడా! ఆడమనిషిని అలా కొడుతున్నావేంటి? అంది. నా ఇష్టం అన్నాడు వాడు. అయ్యో అదేం తప్పు చేసింది? అంది చంద్రి. నాక్కొట్టాలని సరదా నీకెందుకే నా ఊసు? ఇంతలోనే ఆడమనిషి జుట్టు విడిపించుకుని అతని చెయ్యి కరవబోయింది. అతడు తప్పించుకుని ఆమెని ఎడాపెడా తన్నాడు. చంద్రి అప్రయత్నంగా అంది. అలా కొడతావేంటి పొగరుబోతు కొడకా అని. నీకెందుకే నీక్కూడా రెండు తగలాలా? అన్నాడు ఆ వీరుడు. ఆడమనిషి విదిలించుకుని పారిపోయింది. అతడు తూలుతూ ఆమెని వెంబడించాడు. చంద్రికి వికారం పెట్టినట్టు అనిపించింది. కంగారుగా ఇదంతా ఏంటి అప్పలమ్మా? అంది. అప్పలమ్మ నవ్వింది. ఆ నవ్వు తాపీగా చిత్రంగా వుంది. అమాయకంగా పరుచుకున్న ఎండుటాకుల్ని కాల్చివేసే మంటలోని నిర్దయ, నీచత్వమూ ఆ నవ్వులో వున్నాయి. నైతికపు విలువలు, అంతరాత్మ, జాలి అలాంటివన్నీ ఎప్పుడో వదిలేసి అవసరం యొక్క ప్రాముఖ్యానికి లొంగిన మనుషుల్లోని ఒక స్వార్థం గారపట్టి నల్లబడిన ఆమె పళ్ళ సందుల్లోంచి పొడుచుకు వచ్చిన నవ్వులో అసహ్యంగా పేరుకుని వుంది. చంద్రికి ఆ నవ్వు భయంకరంగా తోచింది. ఎందుకో అక్కడ వుంటే ప్రమాదం అనుకుంది. నే వెళ్ళొస్తాను ఈరయ్యబావకి కూడు వండాలి అంటూ అప్పలమ్మ పిలుస్తున్నా వినక చరచరా వెళ్ళిపోయింది. చంద్రి కూడు వండి చీకటి పడే వేళకి బండమీద కూర్చుని పాటలు పాడుతూ వీర రాకకోసం నిరీక్షిస్తోంది. అటూ ఇటూ వెళ్ళేవాళ్ళు పలకరించి పోతున్నారు. కొందరు పరాచికాలాడుతున్నారు. మీసాల వెంకన్న కన్నుగీటాడు. పోరా ఎదవ కొడకా! కళ్ళలో ఇసుకోస్తాను అంది. మరికొందరు కవ్వించి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. వీరయ్య నూకయ్యతో తిరిగివచ్చాడు. ఈవేళ కూడా చేపలు బాగానే పడ్డాయి. చంద్రి వేన్నీళ్ళు కాచిపెట్టింది. ఇద్దరూ స్నానం చేశారు. చంద్రి నవ్వుతూ కబుర్లు చెబుతూ వేడివేడి కూడు పెడుతూ వుంటే వీరయ్యకి మగతలాంటి ఆనందం ఏదో కలిగింది. తను రోజంతా పడిన శ్రమని ఎవరో మంత్రం వేసినట్టు తీసివేసినట్టు అయిపోయింది. చంద్రి ఇంకా ఇంటికి వెళ్ళనంది. ఇక్కడ ఈ పల్లెలో సంబరం జరుగుతుంది. చూస్తానంది. సరే అన్నాడు వీరయ్య. మూతి తుడుచుకుంటూ వీరయ్య ఇవతలికి రాగానే ఎవరో వచ్చి మీ మావకి పానం మీద కొచ్చింది అని చెప్పాడు. వీరయ్యకి ఒళ్ళు జలదరించినట్టు అయింది. సరాసరి మేనమామ ఇంటికి వెళ్ళాడు. గుడిసె గుమ్మం మీద సీతాలు ఏడుస్తూ కూర్చుంది. మేనమామ గవరయ్య పిల్లల్లేరని దీన్ని చేరదీసి పెంచాడు. పన్నెండు పదమూడేళ్ళుంటాయి. ఏమే సీతీ! ఏడుస్తున్నావేం? ఎట్టాగున్నాడు మామ?
అన్నాడు వీరయ్య. ఆకలేస్తోంది అంటూ బావురుమంది సీత. గవరయ్యకి జబ్బు చేయడంతో సీతాలికి రోజంతా ఉపవాసమైంది. ఇంట్లో బియ్యం గింజ కూడా లేకుండా చూసి ఇదే సమయం అన్నట్లు మంచం పట్టాడు ముసలాడు. వీరయ్య లోపలికి వెళ్ళాడు. గవరయ్య ఒక కుక్కి మంచంలో స్పృహ లేకుండా పడి ఉన్నాడు. ఆయాసంతో గుండెలు ఎగిరెగిరి పడుతున్నాయి. బలవంతంగా తీసి విడిచే శ్వాస. గురక బరుకు బరుకుమంటోంది. నెరిసిన కనుబొమ్మల కింద రెప్పలు సగం మూసుకుని ఉన్నాయి. వీరయ్యకి బాధ కలిగింది. జాలి వేసింది. ఓపిక ఉన్నన్నాళ్ళు సముద్రంలో గెడవేసి బ్రతికాడు. చివరి రోజుల్లో ఇక్కడ అక్కడ అడుక్కుని తీసుకుని వస్తున్నాడు. ఇప్పుడింక ఈ ప్రాణావశిష్టుణ్ణి ఎవరు చూస్తారు? కొన్ని రోజుల క్రితం అత్త పిలుస్తోందని చెప్పాడు. ఇప్పుడు వెళ్ళిపోతున్నాడా? అక్కడ ఆ లోకంలో అత్త ఇతని కోసం కనిపెట్టుకుని ఉంటుందా? అక్కడ తిండి ఉంటుందా? అక్కడ సముద్రం ఉండదా? ఇలాగా అయోమయంగా ఆలోచిస్తూ పరిగెత్తుకుని వెళ్ళి మంగలి స్వామిని తీసుకుని వచ్చాడు. స్వామి మంచి వైద్యుడని ప్రతీతి. గవరయ్యని పరీక్షించి నోట్లో ఏదో రసం పిండాడు. ఉదయానికల్లా తెలివొస్తుందని, నయమవుతుందని ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు. నీకు నేను కూడు పంపిస్తాను. ఏడవమాకు సీతి, మామని జాగ్రత్తగా చూస్తూ ఉండు అని చెప్పి వీరయ్య ఇంటికి వచ్చేశాడు. చంద్రి అన్నం ముంతలో పెట్టుకుని సీతాలు దగ్గరికి వెళ్ళింది. వీరయ్య గుండెలో బాధ ఎక్కువయింది. ఈ పల్లె వదిలితేగాని తన బాధ తగ్గదనుకున్నాడు. ఎన్నాళ్ళైనా తాను కష్టపడి డబ్బు కూడపెడతాడు. అవసరమైతే చంద్రి జీతం కూడా తనే తీసుకుంటాడు. దూరంగా అక్కడ ఒక ఇల్లు కట్టుకుని చిన్న వర్తకమో మరొకటో చేసుకుంటాడు. తను చొక్కాలు కూడా తొడుగుతాడు. కాళ్ళకి జోడులు లేకుండా నడవడు. చంద్రి, నూకయ్య తనతో ఉంటారు. చంద్రి తనకి పిల్లలు పుడతారు. వాళ్ళకి చంద్రిలాగా పెద్ద కళ్ళు, తనలాగా బలమైన దేహము ఉంటాయి. వాళ్ళు పలకా పుస్తకాలు పట్టుకుని బడికి వెళ్ళి చదువుకుంటారు. తను పెద్ద మనిషి అవుతాడు. గౌరవంగా బ్రతుకుతాడు. కొందరైనా తనని వీరయ్యగారు అని అంటారు. ఈ దరిద్రపు నీచపు మోసపు సముద్రంతో తనకింక పనిలేదు. మీసాల వెంకన్న తిండిలేక దిక్కులేక పడి ఉంటాడు. సరసమ్మ తన కళ్ళుతో జబ్బులతో ముసల్దై వంగిపోతుంది. ఈ పల్లె వాళ్ళందరూ ఆకలితో రేపటిని గూర్చిన భయంతో క్రమంగా కృశించి నశించిపోతారు. అప్పలమ్మని ఖైదులో పెడతారు. తను మాత్రం దూరంగా సుఖంగా. అంత కసిలోనూ ఏడుపు వచ్చింది వీరయ్యకి. ఆ పల్లెని, అందులో ప్రతి మనిషిని తానెరుగుదును. తరతరాలుగా వీళ్ళందరూ ఇక్కడ పుట్టారు, పెరిగారు. తన వంటి వీళ్ళందరూ నశించిపోతారు. ఈ వందల కొలది జనానికి ఏ ఆశ సౌఖ్యము ఇంకా జీవితంలో కలగవా? బాబు కూడా ఇలాగే చెప్పాడు. నాను ఈ సముద్రం దేవుడనుకున్నాన్రా అబ్బి. మన తాత ముత్తాతలు ఇక్కడే పుట్టారు, పెద్దోళ్ళయ్యారు. కానీ గుడిసె ఏనాడు కాస్త పెద్దది అవలేదురా బుల్లోడా. ఈ సముద్రం మనకి కూంత తిండి పెట్టి మన సత్తువనంతా మన పానాల్నే బలికోరుద్ది.
అక్కడే ఇసుకమీద పడుకున్నాడు వీరయ్య. మాగన్నుగా నిద్రపట్టే వేళకి చంద్రి తిరిగి వచ్చింది. దూరంగా డప్పులు మోగాయి. కాగడాల కాంతి ఎర్రగా కనిపిస్తోంది. జనం కలకలం వినవస్తోంది. చంద్రి వీరాన్ని తట్టి లేపింది. నువ్వెళ్ళు. నేను నేనానకన వస్తాను అన్నాడు వీరయ్య బద్ధకంతో. చంద్రి నూకయ్యని తీసుకుని వెళ్ళింది. ఇదివరకెప్పుడో చౌదరి కొని ఇచ్చిన చమ్కీ చీర కట్టుకుని వచ్చింది సరసమ్మ. వెంకన్న ఒక చేతిలో కల్లుముంతతోనూ, మరో చేతిలో కొరడాతోనూ తిరుగుతూ జనాన్ని అదిలిస్తున్నాడు. గంగడు తుప్పుపట్టిన కత్తినొకదాన్ని తిప్పుతూ ఖడ్గవిద్యని ప్రదర్శిస్తున్నాడు. ఒక ఆడది మొహమంతా పసుపు రాసుకుని చేత్తో ఆకులు పట్టుకుని జుట్టు విరబూసుకుని గుడ్లు తేలేసి అటూ ఇటూ ఊగుతోంది. ఇద్దరూ ఒంటికి రంగులు పూసుకుని పెద్దపులి ఆట ఆడుతున్నారు. కాగడాలు కదిలే వెలుతురులో అందరూ తెరమీద బొమ్మల్లా మిథ్యగా వింతగా వికృతంగా ఉన్నారు. చంద్రి ఉత్సాహంతో గుంపులో చేరి వాళ్ళందరిలో ఒకటైపోయింది. క్రమంగా సంబరం మజా ఎక్కువైంది. ముంతలతో కల్లుని ఖాళీ చేస్తున్నారు. పైట జారిన సరసమ్మ కేకలు వేస్తుంది. పసుపు రాసుకున్న ఆడమనిషి వీరంగం తొక్కుతోంది. ముత్యాల ముగ్గులు వేస్తున్నారు. వెంకన్న కొరడా ఝుళిపిస్తూ హెచ్చరిస్తూ గుడివైపు దారితీశాడు. చంద్రి ఒక పదం అందుకుంది. చంద్రి గొంతు కీచుగా రేగి డప్పుల మోతని దాటి ఎర్రని వెలుతుర్లో కలిసిపోతుంది. పదిమంది ఆమె చుట్టూ మూగి వంతపాడుతున్నారు. వెంకన్న వచ్చి చంద్రికి ఎదురుగా నిలబడి వహవా సక్కని సుక్కా మరో పదం పాడు అన్నాడు. ఒకడొచ్చి చచ్చిన పాముని తీసుకుని వచ్చి విసిరాడు. జనం వెంటనే బాబోయ్ అంటూ చెదిరిపోయారు. వెంకన్న వాణ్ణి పట్టుకుని చావగొట్టాడు. చంద్రి పక్కనే చేరి ముత్యాలు కూడా పాడుతున్నాడు. ఇద్దరూ చేతులు కలిపి ఊపుతూ పాడుతున్నారు. వెంకన్న దగ్గరికి వెళ్ళి చంద్రీ మరొకటి పాడు అంటున్నాడు. ఎవడో వెనుకనుంచి చంద్రి పైటలాగాడు. గంగడు కత్తి తిప్పుతూ నాట్యం చేస్తూ ఆమె మీద తూలిపడ్డాడు. ఇద్దరూ నేలమీద ఒకరిమీద ఒకరు పడ్డారు. జనం ఈలలతో చప్పట్లతో తమ ఆనందాన్ని తెలిపారు. అంతకు ముందే వచ్చిన వీరయ్య ఇదంతా చూశాడు. అసలు చంద్రి సంబరానికి వెళ్ళడమే వీరయ్యకి ఇష్టంలేదు. అందుకే నిద్రలో ఉలిక్కిపడి లేచి ఇలా వచ్చాడు. ఈ దృశ్యం అతనికి బాధ అసహ్యాన్ని కలిగించింది. తనకీ, తన వాళ్ళకీ ఏదో ప్రత్యేకత కల్పించుకోవాలని అతని ఆశ. తనదైన చంద్రి వీళ్ళలో గంతులు వేయడం సహించలేకపోయాడు. చౌదరి భార్య ఇలా ప్రవర్తించదని అతనికి దృఢంగా తెలుసును. చంద్రీ! ఇలాగ రాయే అని గట్టిగా కంఠమెత్తి పిలిచాడు. నాను రాను అంది చంద్రి ఉత్సవపు ఉత్సాహంలో. సంపేత్తా రాకపోతే అంటూ ఆమె చెయ్యి పట్టుకుని లాగాడు. వదులు ఈరయ్యబావా! నొప్పి పెడుతోంది అంది చంద్రి. అందరూ చప్పట్లు కొట్టారు. చంద్రికి అభిమానం వేసింది. కదలనంది. మొరాయించింది. వీరయ్య ఆమెని జుట్టు పట్టుకుని బరబరా లాక్కుని పోయాడు. జ్ఞానముందా నీకు? జుట్టు వదులు అంది కోపంతో చంద్రి. వీరయ్య ఒళ్ళు కోపంతో మండిపోతుంది. నా మాట వినకపోతే జాగ్రత్త.
వెధవేషాలెయ్యక ముందు రా అన్నాడు. నేను వినను అంది చంద్రి. పో, ఆ వెంకన్నతో పో అన్నాడు వీరయ్య కోపంగా. ఆడికేం ఎంకన్న మంచివాడు అంది చంద్రి కొంటెగా. వీరయ్య ఆమె మీదకి దుమికాడు. చంద్రి పరిగెత్తింది. వీరయ్య వెంబడించాడు. సముద్రం ఒడ్డుకి వచ్చారు. చంద్రి ఫక్కున నవ్వింది. ఏంటి నవ్వుతావ్? అన్నాడు వీరయ్య. చంద్రి ఇక ఇసుకమీద కూర్చుని పాదాల్ని కెరటాల్లో పెట్టింది. ఓరగా వీరయ్యకేసి చూసి వెంకన్న పెద్దమడిసి, అందమైనోడు అంది. వెంటనే వీరయ్య ఆమెని నీళ్ళలోకి తోశాడు. చంద్రి గొల్లున నవ్వుతూ నీళ్ళలో పడింది. రా పైకి రాయే పిల్లా అన్నాడు వీర. తడిసిన చీరతో పైకి వచ్చింది చంద్రి. స్ఫుటంగా వున్న అవయవాల పొంకం చూసి ఆమెను కౌగిలించుకోబోయాడు వీరయ్య. ఆమె తప్పించుకుని మళ్ళీ నీళ్ళలోకి దుమికింది. నీరు గలగలమంది. వీర గొంతునిండా నవ్వాడు. చంద్రి తిరిగి ఒడ్డుమీదకు వచ్చింది. ఒళ్ళు గడ్డైపోతుంది. ఊహూ చలి చలి అంది వణుకుతూ. వీరయ్య తలగుడ్డ తీసి ఆమె మీదకు విసిరేడు. కట్టుకో అన్నాడు. మరుగేది ఈరయ్య బావా? నాను సిగ్గులేని నర్సమ్మనేంటి? అంది చంద్రి. వీర పక్కకు తిరిగి కళ్ళు మూసుకున్నాడు. చంద్రి ఆ గుడ్డని చుట్టబెట్టుకుని సరాసరిన పైట వేసుకుంది. తడిసిన జుట్టు చివరల్ని సాచి ఆరబెట్టుకుంది. వెన్నెలలో అర్ధనగ్నంగా వున్న ఆమె దేహం, రూపం మోహనంగా వున్నాయి. వీరయ్య రెప్పవేయకుండా ఆమెకేసి చూశాడు. ఆమెని పట్టుకోబోయాడు. ఆమె పరిగెత్తింది. అలసిపోయి ఇసుకలో వాలింది. వీరయ్య ఆమెని రెండు చేతుల్లోకి తీసుకుంటూ నువ్వు నా దేవతవు చంద్రీ అన్నాడు. సముద్రపు కెరటాల హోరు చిత్రంగా మిస్టిక్ గా వుంది. దూరంగా సంబరాల డప్పుమోత వినబడుతోంది. పల్లె పల్లె అంతా వీరాకి వ్యతిరేకంగా వుంది. వీరా దగ్గర సొమ్ము నిలవ వున్నట్టు అందరికీ తెలిసింది. చౌదరి జనాన్ని వెంటబెట్టుకుని నూకాలమ్మ గుడి కట్టించడానికి ఇరవై రూపాయలు చందా ఇవ్వమన్నాడు. ఇవ్వనన్నాడు వీరయ్య. ఎన్నో విధాలా చెప్పి చూశాడు చౌదరి. తక్కినవాళ్ళు. చచ్చినా ఇవ్వనన్నాడు వీరయ్య. నువ్వు దేవతని కాదంటున్నావు. నాశనమైపోతావ్ అన్నాడొక భక్తుడు. వీరయ్య చలించలేదు. చౌదరి ఎర్రగా ముఖాన గంటు పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఊరంతా అనేక విధాలుగా చెప్పుకున్నారు. వీరయ్యని తిట్టుకున్నారు. దరిద్రం తన పక్కన, తనలో ధనచిహ్నాల్ని వుండనివ్వదు. బానిసలైన, అమాయకులైన, అవిద్యాపరులైన ప్రజలు తమ దరిద్రాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వుంటారు. చీకటి రాత్రులు కాబట్టి చంద్రి రోజూ రావడంలేదు. ఎప్పుడైనా వచ్చినా చీకటి పడకముందే వెళ్ళిపోతుంది. అప్పలమ్మ వీరయ్యింటికి రోజూ వస్తూ పోతూ వుంది. వీరయ్యను మంచి చేసుకుంటుంది. శనగ్గచ్చులు తెచ్చిపెడుతూ వుంది. డబ్బు ఇచ్చినా తీసుకోవడంలేదు. తనంటే విరోధంగా వున్న పల్లెవాళ్ళంటే అసహ్యంతో మరీ దూరంగా వుంటున్నాడు వీరయ్య. గవరయ్యమామ చచ్చిపోయాడు. అందరికీ ఆశ్చర్యం కలిగేటట్టు దహనానికి, తంతుకీ అయ్యే ఖర్చంతా వీరయ్య భరించాడు. సీతాలుని తన ఇంటికి వచ్చి వుండమన్నాడు. కాని సీతాలు ఎవరితో చెప్పకుండా పల్లె విడిచి వెళ్ళిపోయింది. వీరయ్య కొన్నాళ్ళు వరుసగా వెళ్ళి మామ గుడిసెలో దీపం పెట్టి వచ్చేవాడు. ఇప్పుడు కొన్ని పందులు, పందికొక్కులు ఆ గుడిసెని విశ్రాంతి భవనంగా వాడుకుంటున్నాయి. వీరయ్య పట్టుదల ఆనాటికానాడు ఎక్కువైంది. దేహశ్రమని లెక్కపెట్టకుండా సముద్రాన్ని గాలించేస్తున్నాడు. ఎన్నో రోజులు ఫలితం లేకుండా పోయాయి.
బాధతో ఒంటి నొప్పులతో తిరిగి వచ్చేవాడు. ఒక్కొక్క రోజున చేపలు కొల్లలుగా పడుతున్నాయి. ప్రతి చేపకీ లెక్కకట్టి నిలవ చేస్తున్నాడు. ప్రతిరోజూ తన దగ్గరున్న సొమ్ము లెక్క పెట్టుకుంటున్నాడు. డబ్బుని తన మొల్లోనే పెట్టి చుట్టూ గుడ్డకట్టి చుట్టబెడుతున్నాడు. అడవిలో తన ఆహారాన్ని జాగ్రత్త పెట్టుకునే ఖడ్గమృగం లేక ఎలుగుబంటి వంటి ప్రవృత్తి అతనిలో దళంగా వ్యాపించింది. నూకయ్యకి ఇజార్లు కుట్టించలేదు. బాబుకి దుప్పటి కొనలేదు. చంద్రికకి చీర కొనిపెట్టలేదు. అన్నంతా సేసి తీర్తాను. అప్పుడుగాని ఒక్క దమ్మిడీ కూడా ఖర్చు పెట్టను అని చెప్పాడు చంద్రితో. ఆ సముద్రం వంటిదే దరిద్రం కూడా. అవతల ఒడ్డు కనపడదు. కాని వీరయ్య మొండిగా ముందుకు సాగిపోతున్నాడు. కన్ను కనపడని చీకట్లో పల్లె భయంకరంగా వుంది. సముద్రపు హోరు క్షయరోగంతో బాధపడుతున్న రాక్షసుడి శ్వాసలాగా వుంది. చిరిగిన పాతకంబళి చిరువెచ్చని మడతల్లో వీర, నూకయ్య గాఢంగా నిద్రపోతున్నారు. చలిగాలి చూరుని కొట్టుకుని వెనక్కి మళ్ళుతూ వుంది. ఎవరో గుడిసె తలుపును దబదబ బాదు బాదుతున్నట్టు చప్పుడయింది. యారది? అంటూ వీరయ్య లేచి తలుపు తీశాడు. చౌదరి పెద్ద చుట్ట కాలుస్తూ బండమీద కూర్చున్నాడు. పక్కనే గుమాస్తా, నౌకరు చేతులు కట్టుకుని వున్నారు. నౌకరు చేతిలో లాంతరు వుంది. వెంకన్న చేతిలో మరో లాంతరు వుంది. రేతిరేల వచ్చారు బాబుగారూ? అన్నాడు వీరయ్య కంగారుగా నిద్రను దులుపుకుని. వెంకన్న దీపం మొహంమీద పెట్టి నీకోసమే అన్నాడు. సర్కారువారికి నీమీద చాలా కోపంగా వుంది అన్నాడు చౌదరి తాపీగా. ఏం బాబూ? క్రితం ఏడాది పన్నంతా బకాయి వుంది అన్నాడు చౌదరి తాపీగా. వృత్తి పన్ను, గుడిసె పన్ను కూడా జల్మానాతో ఇచ్చిపుచ్చుకోవాలి అన్నాడు చౌదరి. మా బాబు పన్ను కట్టేసినాడండీ. నాను ఈ ఏడాది సొంతంగా చూసుకుంటున్నాను అన్నాడు వీరయ్య. మీ బాబు ఎప్పుడూ రాగిపైసా కట్టలేదు. నాకు తెలుసు అన్నాడు వెంకన్న. జల్మానాతో ఇరవై ఆరు రూపాయలయింది అన్నాడు చౌదరి. అన్యాయం బాబూ! మా బాబు పన్ను కట్టేశానని నాతో చెప్పాడండీ. అయితే నేను అబద్ధం ఆడుతున్నానంటావా? గద్దించాడు చౌదరి. మా బాబు కూడా నిజాయితీ మనిషేనండీ తొణక్కుండా అన్నాడు వీరయ్య. చౌదరి, గుమాస్తా పేరిశాస్త్రికేసి చూశారు. పేరిశాస్త్రి అయితే రసీదులేవి? అని అడిగాడు. వీరయ్య తెల్లబోయాడు. రసీదులు తీసుకునే అలవాటు ఎప్పుడూ లేదు. చౌదరి లేచి ఇలా అన్నాడు. నువ్వు ఉదయమే వచ్చి పన్ను జల్మానాతో కట్టేయాలి. లేకపోతే వీల్లేదు. తరువాత ఏం జరిగినా విచారిస్తావు. గుమాస్తా దాన్ని వ్యాఖ్యానించాడు. సర్కారువారు నీ గుడిసెనీ, నీకున్న యావదాస్తినీ స్వాధీనం చేసుకుంటారు. చౌదరి వెళ్ళిపోయాడు. వెంకన్న కొంతదూరం వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చాడు. ఇదిగో ఈరయ్యా! నా మాట విను. ఓ పదిరూపాయలు నాకివ్వు. సౌదరిబాబుతో సెప్పి రైటు సేసేస్తాను అన్నాడు మీసం తిప్పుతూ. నిన్నూ ఆ సౌదరినీ సేపలకూరలా తరిగేస్తాను అన్నాడు వీరయ్య మండిపడుతూ. అతని గొంతులోని కాఠిన్యానికి జంకి వెనక్కి తిరిగాడు వెంకన్న. తరువాత రోజున ఉదయమే బయల్దేరి వీరబాబు వుంటున్న ఊరికి వెళ్ళాడు. అక్కడకు చేరేటప్పటికి నడినెత్తిమీదకు సూర్యుడు వచ్చాడు. కీళ్ళ నొప్పులతో, బాధలతో శల్యావశిష్టుడైన బాబు ఇలాగన్నాడు. పన్ను కట్టేశానురా అబ్బీ. కాని ఆ సౌదరి మా పెమాదం మనిషి. సాటుగా పోయి ఓ పదిరూపాయలు ఇచ్చుకుని రచ్చించమని అడుగు. లేకపోతే కనుక పాము పగపట్టినట్టు నిన్ను బతకనివ్వడు. తనకి అవ్యక్తంగా ఆదర్శంగా వుంటున్న చౌదరి ఇలాంటివాడని తెలియగానే తనమీద తనకి రోతపుట్టింది వీరయ్యకి. ఏమైనా బాబు చెప్పినట్టే చేసి ఈ గండం దాటాలని సంకల్పించుకున్నాడు. బాబుకి అలాగే చేస్తానని వాగ్దానమిచ్చాడు. బాబు భోంచేసి వెళ్ళమన్నా ఆగలేదు. సత్తెమ్మ వండిన కూడు తినకూడదనుకున్నాడు. ఎండలోనే బయల్దేరి సాయంత్రానికల్లా తన పల్లె చేరుకున్నాడు వీరయ్య. చీకటి పడుతూ పడుతూ వుంది. గుడిసె ముందు నూకయ్య కూర్చుని ఏడుస్తున్నాడు. అలసటతో వున్న వీరన్న కోపంతో అడిగాడు. ఎందుకురా ఏడుస్తున్నావ్? ఎవరు సచ్చినారని? అని అడిగాడు. సౌదరి ఆళ్ళు వచ్చి సేపలు తీసుకుని పోయారన్నా అన్నాడు నూకయ్య ఏడుస్తూనే. వీరాకి గుండె ఆగినట్టయింది. మూడు రోజుల్నుంచి పట్టిన చేపలు జాగ్రత్తగా చేసి వుంచాడు. రేపే వర్తకులు వస్తారు. మూడ్రోజులు తిండైనా తినకుండా ఎండలో సముద్రంలో వెతికి వెతికి పట్టాడు. చాలా ఖరీదు చేసే చేపలు. వీరా రక్తం వేడెక్కింది. కళ్ళ చివర ఎర్రజీర నాట్యమాడింది. ఇదేంటో తేల్చుకుని వస్తానుండు అంటూ గుడిసెలోకి అడుగు పెట్టకుండానే వెనక్కి తిరిగాడు.